ఏపీ ప్రజలకు బంపర్ ఆఫర్. జస్ట్ 100 రూపాయలు కడితే చాలు భూముల రిజిస్ట్రేషన్. కేవలం 100 రూపాయలతోనే భూములు రిజిస్ట్రేషన్ అవుతూ ఉన్నాయండి. ప్రస్తుత రోజులలో గడిచిన 5 ఏళ్లలో భూముల రేట్లు, అలాగే రైతులకు పంట దిగుబడి, అలాగే గిట్టుబాటు రేట్లు అధికంగా ఉన్నటువంటి రేట్లు అన్నీ కూడా ఒక్కసారిగా ధాన్యం రేటు తగ్గించడం కానీ, భూముల రేట్లు తగ్గిపోవడం కానీ, ఇప్పుడు ప్రస్తుతం భూమి రిజిస్ట్రేషన్ రేటు 100 రూపాయలుగా అయింది. ఇది ఊహించని శుభవార్త అని చెప్పచ్చండి. ముఖ్యంగా పేదలు లక్షలు వేలు పెట్టి రిజిస్ట్రేషన్లో ఇబ్బందులు పడుతుంటారు కాబట్టి గవర్నమెంట్ ఈ విధంగా టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రేట్లు అన్ని వాటిపై తగ్గుతూనే వస్తున్నాయి. ఇక భూముల రిజిస్ట్రేషన్ 100 రూపాయలతో చేసుకోవచ్చట. ఇది ఎవరెవరు చేసుకోవచ్చు, ఏంటి రూల్స్, నియమాలు, తీసుకువెళ్లాల్సిన డాక్యుమెంట్స్, ఇవన్నీ మనం తెలుసుకుందాం. మీరు కూడా గవర్నమెంట్ తీసుకొచ్చేటువంటి పథకాలకు సంబంధించి కావచ్చు, ఇన్ఫర్మేషన్ కావచ్చు, ముఖ్యంగా రేషన్ కార్డును ఆధారంగా చేసుకుని పేదలకు ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ తీసుకొస్తూ ఉంటారండి. మీరు కూడా రేషన్ కార్డు ఉన్నవారైతే గవర్నమెంట్ తీసుకొచ్చేటువంటి ఇటువంటి ముఖ్యమైన విషయాలు, ఇంపార్టెంట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా అంటే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడమే కాకుండా కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ విడుదల చేసే పథకాలకు సంబంధించి మీకు ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాము. ఇక మనం మెయిన్ పాయింట్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్కి సంబంధించి భూములకు సంబంధించి 100 రూపాయలు ఫీజు పెట్టింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియను సులభతరం చేసింది. ఇకపై గ్రామ సచివాలయాల్లోనే ఈ రిజిస్ట్రేషన్లు జరుగుతాయి. తక్కువ ఫీజుతో ఆస్తిని రికార్డుల్లో మార్పులు వెంటనే జరుచుకోవచ్చు. ముఖ్యంగా గతంలో ఎదురైన సమస్యలకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. ఈ విధానం ఎలా పనిచేస్తుంది, ఏంటి అనే విషయంలోకి వస్తే, ఏపీ ప్రజలకు 100 రూపాయలు కడితే గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో ఈ యొక్క రిజిస్ట్రేషన్లు పూర్తవుతాయి. ఈ అందరికీ వర్తిస్తాయంటే అమ్మకాలు అంటే ఒకరి నుంచి ఒకరు కొనేవారికి వర్తించవు. కేవలం వారసత్వ భూములు అంటే మీ తండ్రి గారి ఆస్తి పిల్లలకి ఇవ్వాలన్నా కూడా ఈ యొక్క తక్కువ వడ్డీ అంటే దాదాపుగా 100 రూపాయలు మీరు చెల్లిస్తే 10 లక్షల లోపు ఉన్నటువంటి భూమి మీరు పేరు మార్చుకోవాలి, మీ నాన్నది మీ పేరుపైకి మార్చుకోవాలి అంటే 100 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఒకవేళ 20 లక్షల గల ఆస్తి విలువ ఉన్నటువంటి భూమిని మీరు పేరు మార్చుకోవాలి అంటే 1000 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఇది కేవలం వారసత్వ భూములకు మాత్రమే. ఇది కూడా చాలా గుడ్ న్యూస్ అని చెప్పచ్చండి. చాలామంది లక్షలలో ఈ యొక్క భూములకు సంబంధించి పేరు మార్చుకునేందుకు పెట్టలేక ఈ విధంగా బాండు కాగితాలు రాపించుకొని అదేవిధంగా కొనసాగుతూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియను చాలా సులభతరం చేసింది. ఈ మేరకు త్వరలో గ్రామ లేదా వార్డు సచివాలయంలో వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ జరగనున్నాయి. ఇక కేవలం 2-3 రోజులలో అక్టోబర్ 1వ తారీఖు నుంచి వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతూ ఉంటాయి.
మీరు కూడా వెళ్ళి చేసుకోవచ్చు. అయితే దీనికి ముఖ్యమైన నియమాల విషయానికి వస్తే, దీని ద్వారా ఆస్తి యజమానులు చనిపోతేనే వర్తిస్తుంది. చనిపోకపోతే మార్చుకునే అవకాశం లేదండి. కేవలం యజమానిదారి చనిపోతేనే వారి వారసులకు ఈ ఆస్తిని బదిలీ చేయడం సులభం అవుతుంది. నామమాత్రపు ఫీజుతో ఈ రిజిస్ట్రేషన్లు చేస్తారు. ఆస్తి విలువ 10 లక్షల లోపు ఉంటే 100 రూపాయలు, ఆ పైన ఉంటే 1000 రూపాయలు స్టాంప్ డ్యూటీగా చెల్లించాలి. ఈ సబ్స్క్రైబర్ కార్యాలయం నిర్ధారించిన మార్కెట్ విలువ ప్రకారం ఈ రిజిస్ట్రేషన్లు జరుగుతాయి. అంటే సబ్ కార్యాలయం నిర్ణయించిన ప్రకారం రిజిస్ట్రేషన్లు జరుగుతాయి. మీ యొక్క భూమికి సంబంధించి ఎవరు వారసులైతే తీసుకోవాలి అనుకుంటున్నారో ఆ యొక్క మార్కెట్ విలువను బట్టి రేట్ నిర్ధారిస్తారు. 10 లక్షల లోపు ఉంటే 100 పెడతారు, 10 లక్షల పైన ఉన్నట్లయితే 1000 రూపాయలు చెల్లించమని చెప్తూ ఉంటారు. దీంతో పాటుగా రిజిస్ట్రేషన్ చేయడం వల్ల భూముల రికార్డుల్లో మార్పులు వెంటనే జరుగుతాయని కూడా గవర్నమెంట్ తెలియజేస్తున్నారు. చాలామంది ఆస్తి యజమానులు చనిపోయిన తర్వాత వారి ఆస్తులను వారసుల తమ పేరు పైన మీదకు మార్చుకోవడానికి ఇబ్బందులు పడుతూ ఉంటారు. తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళినా పనులు సకాలంలో జరగడం లేదని ఫిర్యాదులు వస్తుంటాయి. గత ఏడాదిలో ప్రభుత్వానికి ఇలాంటి 55,000 ఫిర్యాదులు వచ్చాయి. అందుకే గ్రామ వార్డు సచివాలయాల్లోనే ఈ రిజిస్ట్రేషన్ సేవలను అందుబాటులోకి తీసుకురానున్నారు. ఎల్లుండి 1వ తారీఖు నుంచి కూడా అందుబాటులోకి వస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మరణ ధృవీకరణ పత్రం, మొట్టమొదటి పత్రం వచ్చేసి డెత్ సర్టిఫికేట్ తీసుకొని పోవాలి. డెత్ సర్టిఫికేట్తో పాటుగా ఒకవేళ ఆస్తి యజమాని చనిపోయాక వారసుల ఆస్తిని పంచుకోవడానికి అంగీకరిస్తే ఆస్తులను వారసుల భాగాలు చేసుకుని లిఖితపూర్వకంగా ఏకాభిప్రాయంతో వస్తే డిజిటల్ అసిస్టెంట్ ద్వారా సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేస్తారు. తక్కువ ఫీజుతో రిజిస్ట్రేషన్ చేయడం వల్ల చాలామంది ముందుకు వస్తారని కూడా గవర్నమెంట్ భావిస్తుంది. రిజిస్ట్రేషన్ పూర్తయిన వెంటనే భూముల రికార్డుల్లో వివరాలు నమోదవుతాయని కూడా చెప్తున్నారు. దీనినే మ్యూటేషన్ అంటారు. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన వెంటనే మీ యొక్క భూమి వివరాలు కూడా ఆన్లైన్లో ఉంటాయి. అంతేకాకుండా ఈ పాస్బుక్ కూడా ఇచ్చి వారసులుగా ఉన్న వారి నుంచి ఈకేవైసీ తీసుకుంటారు. వెంటనే మీకు పాస్బుక్ కూడా ఇచ్చి వేలిముద్రలు తీసుకునేసి మీకు భూ రికార్డులలో మీ యొక్క భూమికి సంబంధించి మీ పేరు మారుస్తారండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటీవల జరిగిన సమీక్ష సమావేశంలో కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు రెవెన్యూ శాఖ ఈ విధానం అమలుపై మార్గదర్శకాలు విడుదల చేస్తుంది. అనంతరం దీనికి అనుగుణంగా రిజిస్ట్రేషన్, స్టాంపుల శాఖ చర్యలు తీసుకుంటుంది. ఈ ప్రక్రియ పూర్తి కావడానికి కనీసం 2-3 నెలల సమయం పడుతుందని భావిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో కూడా సచివాలయంలో రిజిస్ట్రేషన్లు చేపట్టినా సరే పెద్దగా మార్కెట్లోకి రాలేదు, పెద్దగా ప్రజలు అందుకోలేదు. అయితే ఇప్పుడు కేవలం వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ను మాత్రమే ప్రభుత్వం చేయనుంది. అయితే ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ స్థానిక సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల పర్యవేక్షణలో జరుగుతుంది. అలాగే రిజిస్ట్రేషన్ ఎలా చేయాలి అనే అంశంపై కూడా డిజిటల్ అసిస్టెంట్కు శిక్షణ ఇస్తారు.
ఇది ఫ్రెండ్స్ వస్తున్న అప్డేట్ అయితే. మీరు కూడా వారసత్వ భూములు పేరు మార్పించుకోవాలి అనుకుంటే డెత్ సర్టిఫికెటు, అలాగే మీ యొక్క సంతకము, finger prints, ration card, Aadhaar card ఇటువంటి సాధారణ వివరాలు ఇచ్చి మీరు కూడా భూములు పేరు మార్చుకోవచ్చు. రూల్స్ ఏంటంటే ఆ వ్యక్తి ఎవరైతే అతని యొక్క తల్లి కావచ్చు, తాత కావచ్చు, తండ్రి ఎవరైతే అమ్మమ్మ కావచ్చు, ఇటువంటి వాళ్ళు చనిపోతే మాత్రమే ఈ యొక్క అర్హత ఉంటుంది, లేదంటే అర్హత లేదని చెప్పేసి గవర్నమెంట్ చెప్తూ ఉంది. మీరు సాధారణ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి అప్లై చేసుకుంటే చాలు. వీటితో పాటుగా మరో శుభవార్త ఏంటంటే సాధారణంగా ఎవరైతే అమ్మకాలు ఇతర వ్యక్తుల నుంచి అమ్మకాలు తీసుకునేటువంటి వారికి చాలా వరకు గత ప్రభుత్వంతో పోల్చుకున్నట్లయితే వేలల్లో డబ్బులు అంటే రిజిస్ట్రేషన్ ఫీజు తగ్గిందన్నట్లు చెప్తూ ఉన్నారు. రిజిస్ట్రేషన్ కార్యాలయంలో గతంలో వేలల్లో ఉన్నటువంటి ఈ ఫీజు అనేది దాదాపుగా చాలా వరకు తగ్గినట్లు కూడా చెప్తూ ఉన్నారు. మీరు కూడా రిజిస్ట్రేషన్కి సంబంధించి చేసుకోవాలి అనుకున్నట్లయితే గవర్నమెంట్ చెప్పినటువంటి వెబ్సైట్ నుంచి చేసుకున్నట్లయితే మీకు చాలా వరకు సాధారణ ఏవైతే ఎకరాలు మీరు మార్చుకుంటూ ఉంటారో వీటిపై కూడా చాలా వరకు రేట్లు తగ్గిస్తున్నామని కూడా గవర్నమెంట్ చెప్పింది. దీంతో పాటుగా అక్టోబర్ 1వ తారీఖు నుంచి మధ్యాహ్నం 12 గంటల నుంచి అన్ని సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతాయని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఆయా భూములకు సంబంధించి పట్టాదారు పాస్బుక్ మాత్రం 3 రోజులు కంప్లీట్ అయిన తర్వాత ఇంటికి పంపిస్తారు. అది కూడా ఎవరైతే భూ యజమానులు ఉంటున్నారో వారి యొక్క పేరు మార్చుకొని పిల్లల పేరుపైకి మార్చుకున్న తర్వాత 3 రోజుల తర్వాత పట్టాదారు పాస్బుక్ అయితే ఇంటికి పంపించడం జరుగుతుందండి. వీటితో పాటు ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ కంప్లీట్ చేస్తారు. కొత్త పట్టాదారు పాస్బుక్ కూడా మీ ఇంటికి వస్తుంది.